నమస్తే, welcome to Mirror T V. నేను పవన్. రైట్, ఒకవైపు బీసీ నినాదం పెద్ద ఎత్తున జోరందుకుంది. అటు ప్రభుత్వం తగ్గట్లేదు, ఇటు బీసీ సంఘాలు కూడా తగ్గట్లేదు. ఖచ్చితంగా బీసీలకు ఆ నలభై రెండు శాతం పూర్తి స్థాయిలో ఆ రిజర్వేషన్ ఉండాలి, న్యాయం జరపాలని చెప్పేసి ఒకవైపు బీసీ సంఘాలు కొట్లాడుతున్నాయి. మరోవైపు ఏదైతే బీసీల లెక్కలు తక్కువ చూపించిల్లు ప్రభుత్వాన్ని మరోవైపు ఈ విషయం మీద కొట్లాడుతుంది. ఇంకోవైపు గ్రాడ్యుయేట్తో పాటు టీచర్ ఎమ్మెల్సీ కూడా నడుస్తుంది. మరోవైపు రాష్ట్రంలో ఆ రైతులు పెద్ద ఎత్తున ఇబ్బంది పడుతున్నారు, రైతు భరోసా విషయంలో కావచ్చు, రుణమాఫీ విషయంలో కావచ్చు. వీటన్నిటిపైన మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు bjp నేత, ఆ రాష్ట్ర బీసీ నాయకుడు పిట్ల నాగేష్ గారు ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
అనే నమస్తే అండి. ముందుగా మన శివరాత్రి శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ.
అలా ముందు ఎట్లా చూస్తారు ఒక బీసీ నాయకుడుగా రాష్ట్రం తేల్చిన లెక్కలని మీరే విధంగా చూస్తున్నారు?
ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి గారు బీసీలకు అసలు ఏదైతే బీసీ ఓట్ల మీద గెలిచి వచ్చినాడో కానీ బీసీలకు మాత్రం అన్యాయమే చేస్తున్నాడు ఆయన. ఏక్ నంబర్ అన్యాయం చేస్తున్నాడు. ఇప్పుడు ఈ కులగణనను కూడా అంత ఐవాషే చేస్తున్నాడు. ఐవాష్ ఏదో నామకే వాస్తే నామకే వాస్తే పెడుతున్నా అని చెప్పేసి ఆ ఢిల్లీ ఎలక్షన్స్ కోసం పెడుతున్నా అని చెప్పి పెట్టినట్టు పెట్టి దాన్ని కూడా కరెక్ట్గా చేయలేదు కరెక్ట్గా చేయలేదు. ఎందుకంటే ప్రతి ఇంటికి వెళ్ళి దర్వాజా కొట్టి వాళ్ళని పిలిచి మంచి డీటెయిల్గా అడగాలి. అలా ట్రైనింగ్ క్లాసెస్ కింద మనం మిస్ కాకుండా ఉండాలి. ఒకటేసారి సిక్స్టీ పర్సెంట్ ఉండే సిక్స్టీ పర్సెంట్ లాస్ట్ టైం ఉన్నప్పుడు ఉండే దాన్ని తీసుకొచ్చి పర్సంటేజ్ అనేది తగ్గించి చూపించడం అంటే దాని అర్థం ఏంది? Is not at all interested in this census also.
ఏది బీసీ ఏదైతే వీళ్ళు కులగణన చేపట్టిల్లో రాష్ట్ర దేశంలో ఎక్కడ కూడా ఈ ఈ దాదాపు ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఎక్కడ కూడా ఈ కులగణన చేపట్టలేరు. మేము కులగణన జరిపినాం, ఏ రాష్ట్రం చేపట్టని విధంగా మేము లెక్కలు బయట పెట్టినాం, బీసీలకు న్యాయం జరిగే విధంగా లెక్కలు బయట పెట్టినాం అన్నారు. ఇది వాళ్ళు సాధించుకున్న విజయం కాదంటారా?
ఎక్కడైందండి? కంప్లీటే కాలేదు, అది కూడా ప్రాపర్ కాలేదు. అది కూడా ప్రాపర్గా చేసి దానికి చట్టం తెప్పించి ఇప్పుడు ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ చెప్పాడు కదా, ఆ ఫార్టీ టూ పర్సెంట్ కూడా ఇప్పుడు మొన్న ఎప్పటి నుంచో మొన్న నుంచి నేను పెడతాం మేము పెడతాం పెడతాం అంటుండే. ఎప్పుడు పెడతారు అసెంబ్లీలో? అసెంబ్లీలో పెట్టేసి ఇమీడియట్గా ఇప్పుడు మాకు పెట్టేసి మన ఫిబ్రవరిలోనే ఎలక్షన్స్ పెడతా అన్నాడు. ఫిబ్రవరిలోనే ఎలక్షన్స్ పెడతా అన్నాడు. ఎందుకు పెడతలేడు ఎలక్షన్స్ మరి?
స్థానిక సంస్థ ఎలక్షన్స్
స్థానిక గ్రామ పంచాయతీ అయినా కానీ మన పంచాయతీ ఎలక్షన్స్ అన్ని ఎలక్షన్స్ పెడతా అన్నాడు. ఎందుకు పెడతలేడు? అర్థమైపోయింది. ఇక్కడ మొత్తం ప్రజలందరూ కాంగ్రెస్ ప్రభుత్వంని వ్యతిరేకిస్తున్నారు. కంపల్సరీ ఈ వాళ్ళ విశ్వాసం పోయింది వీళ్ళ మీద. ఎందుకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వ్యతిరేకత వచ్చింది.
వ్యతిరేకత వచ్చిందంటారు నిజం?
ఎందుకంటే ఫస్ట్గా మెయిన్గా రైతులు రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. రుణమాఫీ చేసిండు అందరికీ, ఏదో ఐవాష్ కింద కొంతమందికి చేసిండు, మొత్తం రుణమాఫీ చేయలేదు. ఓకే, మెయిన్గా రైతులంతా కూడా రైతు బంధు మీద చాలా ఆశలు చూసుకుంటున్నారండి. ఇప్పుడు మూడో పంట వస్తున్నది, మూడో పంట వస్తున్నది. అప్పుడు పదివేలు ఇచ్చిండు, పదిహేను వేలు చేస్తా అన్నాడు.
పదిహేను వేలు చేస్తప్పుడు ఏమన్నాడు, ఎట్లయితే పాసిబుల్ అంటే ఎట్లా పది అయితే ఏముంది పది మీద ఐదే కదా, పదిహేను వేలు నేను చేస్తా అని చెప్పి చేసిండు. ఇప్పుడు
మనం ప్రధానంగా బీసీల గురించి మాట్లాడితే బీసీలకు ఏదైతే లెక్కలు బయట పెట్టిన తర్వాత బీసీ జనాభా తక్కువ చూపించిల్లు, బీసీలు ఎట్లా తగ్గుతారు, ఇతర కులాలు ఎట్లా పెరుగుతారని చెప్పేసి ఒక క్వశ్చన్ మార్క్ అయితే ప్రధానంగా బీసీ సంఘాలు లేవనెత్తడం జరుగుతుంది. దీని విషయంలో ఏమంటారు?
అవును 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 కరెక్ట్. ఇప్పుడు ఎక్కడైనా కానీ లాస్ట్ టైం చేసిన ఒక క్యాల్కులేషన్స్ సిక్స్టీ పర్సెంట్ నుంచి ఎక్కడైనా ఫిఫ్టీ పర్సెంట్ అవుతుందండి. పెరుగుతాయి, ఇంకా నాలుగు రో పెరుగుతాయి కానీ తగ్గుతాయా? దాంట్లో తెలుస్తున్నది అసలు కరెక్ట్గా చేయలేదని చెప్పేసి. దాన్ని
అంటే చాలా వరకు కులగణనలో పాల్గొనలేరని చెప్పేసి ప్రభుత్వమే చెప్తుంది.
పాల్గొనలేదంటే ప్రభుత్వం అనేది పాల్గొనేటట్టు చేయాలండి. చట్టం క్రియేట్ చేయాలి, వాళ్ళని అవేర్నెస్ చేయాలి, క్యాంప్స్ పెట్టాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, మిస్ అయినాయి దాన్ని అనలైజ్ చేసి ఎక్కడైతే మిస్ అయినాయి అక్కడ వెళ్ళేసి వాళ్ళ ఇంటికి ఎందుకు మిస్ అయినాయి అని చెప్పి వాళ్ళ దగ్గర తీసుకోవాలి డేటా. ఇల్లు అయితే మిస్ కావు కదా.
అంటే ఇప్పుడు ప్రభుత్వం ఒకవైపు అసెంబ్లీ సాక్షిగానే చాలా వరకు తెలంగాణలో కులగణలో పాల్గొనలేరు, మేము మళ్ళీ కొందరు ఏదైతే రీసర్వే కావచ్చు, లేకుంటే మేము కొంత డేట్ ఎక్స్టెండ్ చేస్తున్నాం, ఎవరైతే పాల్గొన్న వాళ్ళు పాల్గొనని చెప్పేసి భట్టి విక్రమార్క గారు చెప్పడం జరిగింది. కానీ ఇది పూర్తి స్థాయిలో పూర్తి కాకముందే, ఆ లెక్కలు బయటకు రాకముందే రాహుల్ గాంధీ గారు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేశారు తెలంగాణలో అని చెప్పేసి పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకొని కాంగ్రెస్ పార్టీ ఆ నేతలన్నీ మనకు పోస్టర్ వేలుస్తున్నాయి. ఈ విషయంలో ఏమంటారు?
సరే, ఇది ఇది ఇంకా సెన్సెస్ కాలేదు అంటున్నాం. సెన్సెస్ కాకుండా కూడా మాకు ఫార్టీ టూ చేసిన అంటున్నాడు. ఫార్టీ టూ చేయమంటున్నాం మేము కూడా.
ఉమ్.
ఫార్టీ టూ చేయండి మీరు, ఏదైతే మీరు కామారెడ్డి మన డిక్లరేషన్లో చెప్పారో అది ఇమ్మీడియట్ ఇంప్లిమెంట్ చేయండి.
డిక్లరేషన్.
మొన్న ఏమన్నారు, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ కింద మేము ఇమీడియట్ అసెంబ్లీలో పెడతామన్నారు.
హ్మ్.
ఎందుకు పెట్టలే ఇంకా?
హ్మ్. పెట్
అంటే దీన్ని ఇంకా నాంచి దొరి చేయనికే, దీన్ని ఇట్లనే ఇట్లా అనుకుంటా అనుకుంటే ఇంకా సంవత్సరాలు తీసుకుపోతాడు, దీన్ని చేయరు.
హ్మ్.
తను
ఎందుకు ఈ కులగణనలు పూర్తిగా చేయరా? కులగణన అసలు దేనికి మొదలుపెట్టిల్లు?
కులగణన మొదలుపెట్టిందే ఢిల్లీ ఎలక్షన్స్ కోసం, ఢిల్లీ ఎలక్షన్ కోసమే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా దీన్ని కంప్లీట్ చేస్తారనుకుంటావా? దీన్ని టైం పాస్ చేసుకుంటే తీసుకుపోతాడంటారు చూడు.
చేయలేరు. మేము కంప్లీట్ చేసినామని చెప్తున్నారు కదా!
ఏడైంది ఇంకా కంప్లీట్ అంటే ఎప్పుడైతుందండి?
కంప్లీట్ చేసిల్లు, సెలబ్రేషన్స్ కూడా జరుగుతున్నాయి. ఆ!
కంప్లీట్ అంటే ఏంటండి, కంప్లీట్ చేసి దాన్ని చట్ట చట్టసభల్లో పెట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేయడమే కదా.
హ్మ్.
ఇంప్లిమెంట్ చేసినప్పుడు కంప్లీట్ అయినట్టు. అదే అంటున్నాం మేము, తొందరగా కంప్లీట్ చేసి ఇంప్లిమెంట్ చేయండి అంటున్నాం మేము.
కాలేదు ఇంకా తెలంగాణలో కులగణన అయితే వీళ్ళు ఆహ్, ప్రధానంగా చేపట్టిన కులగణన సర్వే కంప్లీట్ కాలేదు ఇంకా.
కంప్లీట్ కాలేదండి, ఇంకా కంప్లీట్ కాలేదు.
హ్మ్. ఎందుకు అసెంబ్లీలో లెక్కలు బయట పెట్టిల్లు కదా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ.
దాన్ని బిల్ పాస్ చేసిరా?
హ్మ్.
చేయలే కదా ఇంకా. అదే చెప్తున్నాం, తొందరగా చేయండి అని చెప్తున్నాం మేము.
హ్మ్. అంటే ఏ విధ రాష్ట్ర ఆహ్, కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ప్రస్తుతం ఏ విధంగా ఉంది? దాదాపు పదిహేను ఏళ్ళు గడుస్తుంది అధికారంలోకి వచ్చి. మీరు ఏ విధంగా చూస్తారు?
రైట్. ఇప్పుడు కాంగ్రెస్ ఇది ఇది మాట. ఇప్పుడు మీకు దీని విషయం అనేది ఇప్పుడు జరగబోయే ఎలక్షన్స్లో బయటపడతాయండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మూడు కాంగ్రెస్ పార్టీ చిత్తు చిత్తుగా ఓడగొట్టేస్తారు.
హ్మ్. ఏది ఎమ్మెల్సీ ఎలక్షన్స్‌లో?
ఎందుచేత అంటే ఎమ్మెల్యే ఎలక్షన్స్లలో, టీచర్స్ ఎలక్షన్స్లలో ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నారు, ఇచ్చిరా అండి?
హ్మ్. హ్మ్.
ఇయ్యలేదు. ఎందుకు ఇస్తలేరు? వీళ్ళ దగ్గర రెవెన్యూ లేదు, డెఫిసిట్ బడ్జెట్ అవుతుంది.
హ్మ్.
డెఫిసిట్ బడ్జెట్ ఉన్నప్పుడు ఇవన్నీ ఎట్లా ఇవన్నీ ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తారండి?
ఇప్పుడు ఇప్పుడు ఢిల్లీ ఎలక్షన్ వేదికగా ఏదైతే ఢిల్లీలో ఎలక్షన్ జరిగినప్పుడు రెండు మహిళలకు రెండు వేల ఐదు వందలు అందినాయి, ఆరు గ్యారంటీలు తెలంగాణలో అందినాయి అని చెప్పేసి ఢిల్లీ ఎలక్షన్ వేదికగా ప్రచారం చేసి వచ్చింది రేవంత్ రెడ్డి.
అవును,
నిజంగానే తెలంగాణలో అందలేవా? అందుతే మీరు ఒక అబద్ధ ప్రచారం సృష్టిస్తున్నా.
అందుకే మీకు తెలుస్తుంది కదండి. మహిళలు ఎవరు ఏ మహిళని అడగండి, ఏ మహిళకి ఇచ్చారో అడగండి చెప్దాం. రెండు వేల ఐదు వందలు ఏ మహిళకి ఇచ్చారు చెప్పండి. ఇప్పుడు ఢిల్లీలో వచ్చిన ఒక టెన్ డేస్ కూడా కాలేదు. ఢిల్లీ ప్రభుత్వం ఏది బీజేపీల ప్రభుత్వం ఉంది, మన సెంట్రల్ ఉంది, దీంట్లో వచ్చిన ప్రభుత్వం యమన అనేది క్లీనింగ్ అవుతున్నది. ఎనిమిది తారీఖు మహిళలకు కానుక ఇస్తున్నారు. ఏది ఎయిత్కి, ఇప్పుడు వచ్చే ఎయిత్కి రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు అందరికీ.
అంటే మేము తెలంగాణలో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తున్నాం, రెండు వేల ఐదు వందలు కావచ్చు, ఇతర ఇతర మేము ఇచ్చిన హామీలు అమలు అమలు చేస్తున్నాం. కేవలం bjp brs ఫాల్స్ ప్రాపగండాని తెలంగాణ ప్రజల ముందుకు తీసుకెళ్తుంది అంటున్నారు.
అసలు ఒక నిమిషం అండి, రెవెన్యూ లేనప్పుడు వాళ్ళకి డబ్బులు ఎడికెళ్ళి ఇస్తున్నారండి? రెవెన్యూ లేదు. ఇప్పుడు మొత్తం ఇప్పుడు మొన్న నిర్మలా సీతారామన్ చెప్పిందా, పార్లమెంట్లో చెప్పింది మీకు, మొత్తం అప్పుల కుప్ప అయిపోయి కూర్చున్నది. దాన్ని ఏమన్నాడు తను, నేను వన్ మంత్ వన్ మంత్ కాగానే, ఏది ప్రభుత్వం వచ్చి వన్ మంత్ కాగానే మొత్తం లక్షల కోట్లు ల్యాండ్లన్నీ అమ్మి ఎవరి ఎవరైతే కబ్జా చేసిరో అవి అమ్మి తీసుకొచ్చి రెవెన్యూ జనరేట్ చేస్తా అన్నాడు. చేసిండా?
అవ్వట్లేదు జనరేట్ ప్రస్తుతం తెలంగాణ.
జనరేట్ అయితే లేదు.
ఎందుకు? ఏ ఎక్కడ స్తంభించింది స్తంభించిందా ప్రభుత్వం?
అసలు పని చేస్తే కదా, పని చేస్తే కదా. రేవంత్ రెడ్డి గారు ఊ అంటే వన్ మంత్ పోయి దావోస్లో పోయి కూర్చొని ఉన్నాడు వన్ మంత్. మళ్ళీ ఈడ పోయి ప్రచారం చేసుకుంటూ కూర్చుంటున్నాడు. హైడ్రా అని చెప్పేసి ఐవాష్ చేసుకుంటా భయం పెట్టి పెద్దలందరినీ భయం పెట్టించి వాళ్ళ దగ్గర డబ్బులు గుంజుతున్నారు. ఉంటే ఒక ఒక ఆర్టీఏ కింద ఎట్లయితే ఇంతకుముందు పైసలు దొబ్బుతుండేనో ఇప్పుడు హైడ్రా అని చెప్పేసి ప్లస్ ఇదని చెప్పి ఆయన ఆయన సొంతంగా డబ్బులు దొబ్బునికే చేసుకుంటున్నాడు.
ఇప్పుడు కేంద్రంలో bjp దాదాపు పది సంవత్సరాలు పూర్తి చేసుకుంది. రాష్ట్రంలో గత ప్రభుత్వం brs తొమ్మిదిన్నర సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ రెండు ప్రభుత్వాలు చేయని పనులు దాదాపు మేము వచ్చిన పద్నాలుగు నెలల్లోనే పూర్తి స్థాయిలో తెలంగాణని అభివృద్ధి బాటలు నడిపిస్తున్నామని రేవంత్ రెడ్డి ఎక్కడ సవాల్ పెట్టినా ఇదే మాట చెప్తుండ్రు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఏం చేసిండండి మీరు చెప్పండి? ఇప్పుడు ఇక్కడ ఉన్నది రెవెన్యూ రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయా? రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయా? రిజిస్ట్రేషన్స్ అవుతలేవు. అంటే దాని అర్థం రిజిస్ట్రేషన్స్ అవుతలేదంటే దాని అర్థం రెవెన్యూ వస్తలేదు, దాని అర్థం రియల్ ఎస్టేట్ లేదు, అసలు ఒక్క వర్క్ అయితే లేదు. ఈవెన్ ప్రభుత్వంలో కూడా ప్రభుత్వంలో కూడా పాలనలో కూడా అసలు ఏ గవర్నమెంట్లో పోయినా కూడా ఒక పేద రైతు పోయినా పేద వ్యక్తి పోయినా పని అవుతలేదు అసలు. అది
ఎందుకు పేదల ప్రభుత్వం అని చెప్తుంది కదా కాంగ్రెస్ పార్టీ అంటేనే.
ఆయన అతను సీట్లో కూర్చుంటే కదండి మొత్తం దేశ విధాలు తిరుక్కుంటా అదే పని చేస్తుండే. అందుకే కదా దాని దాని యొక్క రిజల్ట్సే ఇప్పుడు మీకు ఎలక్షన్లో బయటపడుతుంది. ఇప్పుడు టీచర్ అందుకే అందుకే ఆయన భయం పడిపోయి డైరెక్ట్ చెప్తుండు, ఇవి నేను ఓడిపోయినా కూడా నాకేం కాదని చెప్పేసి చెప్పేస్తున్నాడు.
టీచర్, ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్,
ఎందుకు చెప్తున్నాడు?
నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్.
హైదరాబాద్ అవి మూడు మూడు పెద్ద డిస్ట్రిక్ట్స్ అండి. ఆల్మోస్ట్ సిక్స్ ఎంపీస్, అంటే సగం రాష్ట్రం, సగం కన్నా ఎక్కువ రాష్ట్రమే ఈ ఎలక్షన్స్ ద్వారా తెలిసిపోతుంది. ఇక్కడంతా ఎవరు వేసేది ఓట్లంతా గ్రాడ్యుయేట్స్, టీచర్సు
ఎమ్మెల్సీ గెలిచి ఎమ్మెల్సీ ఏదైతే మేము నిలబెట్టిన క్యాండిడేట్ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గెలిచినా గెలవకపోయినా మా ప్రభుత్వానికి వచ్చే ఎఫెక్ట్ కావచ్చు, ఫరక్ పడేదని చెప్పేసి రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి అంత డైరెక్ట్ చెప్పడం జరిగింది కదా.
ఎఫెక్ట్ రాదన్నాడు. అవును చెప్పిండా, దాని అర్థమైంది ఈ నోస్ that ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది అనేసి, అందుకే చెప్పిండు ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది, మీరు ఇక ఓటు వేయకండి. ఈ ఓటు వేయకని కాదు, వేయరు కూడా వానికి, వేయరు కూడా వాళ్ళకు. ఎందుకంటే ప్రభుత్వం ఇక్కడ పాలన లేదు, ఓటు ఎందుకు ఇస్తారండి? ప్రభుత్వం మంచిగా ఉంటేనే ప్రభుత్వం ఓటేస్తారు. ఇక్కడ ప్రభుత్వం మంచి లేకపోతే ఓటు అయినట్టే కదా వాళ్ళకు. వాళ్ళని అందుకే bjp కి వేసి గెలిపిస్తారు ఇప్పుడు వాళ్ళు ప్రభుత్వం.
అంటే నువ్వు bjp కాంగ్రెస్కి పోటీయా?
ఇప్పుడు ఇక్కడ నడిచేది ఉట్టి కాంగ్రెస్ bjp అనండి, అదే ఉన్నది. అందుకే ఎందుకంటే
కేవలం ఫాల్స్ ప్రాపగండాని bjp జనాల్లోకి తీసుకెళ్తుందని కాంగ్రెస్ ప్రధానంగా ఆరోపణ చేస్తుంది ఏ విషయంలో అయినా సరే.
ఇక్కడ ఏ ఏ విషయంలో వాళ్ళు చేసిరండి చెప్పండి? ఫాల్స్
రైతు రుణమాఫీ విషయంలో కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇచ్చిన ఆరు గ్యారెంట్ల విషయంలో కావచ్చు, రెండు వేల ఐదు వందలు కావచ్చు, ఇన్ని గ్యారెంట్లలో ఫాల్స్ ప్రో ప్రాపగండా కావాలని bjp తీసుకెళ్తుంది అంటుంది.
ఎక్కడ ఇచ్చిరండి గ్యారంటీలు? ఇప్పుడు రైతు బంధు ఎవరికి వచ్చిందో అకౌంట్లో చూపిమని చెప్పండి, ఎంతమందికి వచ్చిందో. అదే కదా మెయిన్. అది లేదని చెప్పే కదా దాని గురించి మేము కొట్లాడుతున్నాం. పదిహేను వేలు చేసిరా? పదిహేను వేలు చేయలేము, మళ్ళీ పది పదకొండు వేలే అంటున్నారు. ఇదంతా ఫాల్సే కదా. మేము చెప్పిందా, వాళ్ళు చెప్పిందే, వాళ్ళు ఇచ్చిన గవర్నమెంట్ యొక్క రికార్డ్సే కదా, దాని మీదే కదా మేము మాట్లాడేది.
ఇప్పుడు మేము వచ్చి రాగానే యాభై వేలు జాబ్స్ ఇచ్చినాం, పదేళ్లలో bjp ఎన్ని ఉద్యోగాలు ఇచ్చింది అంటున్నారు.
ఇక్కడ bjp ప్రభుత్వమే లేదు కదండి ఇక్కడ. యాభై వేలు ఎక్కడ ఇచ్చింది? అది ఏదో యాభై వేలు ఆల్రెడీ అయినాయి, యాభై అయినాయి మొత్తం తీసుకొచ్చి ఏదో క్యాల్కులేషన్ చేసి చూపిస్తున్నాడు అంతే. ఇంతకుముందు అయినాయి కూడా
మరి రీసెంట్గా రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు గత పది సంవత్సరాలుగా అకౌంట్లో ఓపెన్ చేసుకున్నాం, పదిహేను లక్షలు ఎప్పుడు పడతాయి అని అడుగుతున్నారు.
ఏది ఆల్రెడీ పడుతున్నాయి కదండి డబ్బులు, ఆల్రెడీ పడుతున్నట్టే.
నల్లధనం ఎవరు ఎవరి అకౌంట్లో పడ్డాయి అంటారు?
ఇప్పుడు మొత్తం ప్రతి ఒక్కరికి కూడా డిజిటలైజ్ చేసిండా మోడీ గారు? డిజిటలైజ్ డిజిటలైజ్ చేసిరా? ఏది గూగుల్ పే, ఫోన్పే మీరు చూడండి, ఈ కూరగాయలు అమ్మాయి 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 అయినా కానీ, బనానా అమ్మాయి అమ్మాయి వాళ్ళ కానీ ఇంతకుముందు వాళ్ళకు అకౌంట్లలో పడుతున్నానా?
ఏదైతే గతంలో నినాదం bjp ఎత్తుకున్న నినాదం ఆ కాలాధన్ వాపస్ ఆయగా పదిహేను లక్షలు అకౌంట్లు తెరిచిపెట్టుకుని నేను వచ్చి రాగానే పదిహేను లక్షలు ఇస్తాను. ఎంతమంది ఖాతాలో పదిహేను లక్షలు పడ్డాయి? పేద ప్రజలు ఆల్మోస్ట్ అందరు ఖాతాలు తెరుచుకొని పెట్టుకున్నారు అంటున్నారు.
అవును, అన్ని ఖాతాలని వాళ్ళకు ఇంతకుముందు ఏంది బ్లాక్ బ్లాక్గా ఉంటుండే, అది ఇప్పుడు అది ఈ అకౌంట్ రూపంలో వైట్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళకు వాళ్ళు ట్యాక్స్ కట్టకున్నా వాళ్ళకు అమౌంట్ అనేది వస్తూనే ఉంది కదా.
మీ అకౌంట్లో పడ్డాయి పదిహేను లక్షలు పోనీ
మా అకౌంట్లో ఎందుకు పడతాయండి? మేము ఎవరైతే పేదవాళ్ళకి అని చెప్పారు కదా వాళ్ళకి.
కాలాధన్. ఏంటి ఎట్లుంది మరి రాష్ట్ర ప్రభుత్వం పాలన? పదిహేను నెలల పాలన ఎలా చూస్తారు?
అసలు పాలనే లేదండి రాష్ట్ర ప్రభుత్వంలో. రాష్ట్ర ప్రభుత్వం పాలనే కాదు ఇది. ఇది డెఫినెట్లీ బై ఎలక్షన్స్ వస్తాయి. ఇప్పుడు ఎట్లా అంటే సుప్రీంకోర్టు కూడా పది మందిని అనర్హులాగా చేస్తుంది. ఆ పది పది మంది బై ఎలక్షన్స్ అయినాలో దాంట్లో కూడా ఈ ప్ర మొత్తం ఉన్న ఇక్కడ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరి మీద అపోజ్ చేసి ఓడగొట్టేస్తారు వాళ్ళని. గవర్నమెంట్ అనేది పడిపోతుందండి దీన్ని కంపల్సరీ.
ఎందుకు బాగానే ఉంది కదా ప్రజాపాలన, ప్రజలందరూ మెచ్చుకుంటున్నారు అంటున్నారు.
ఎవరు మెచ్చుకుంటున్నారండి? ఇక్కడ రైతులు వాళ్ళకు రాకుండా వాళ్ళు ఇదైనారు. గ్రాడ్యుయేట్స్కి గ్రాడ్యుయేట్స్కి ఏమన్నారు ఇప్పుడు? నిరుపేద గ్రాడ్యుయేట్స్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఐదు లక్షల కార్డు ఇస్తున్నారు, ఇచ్చిరా? అంటే ఐదు లక్షలతో మీరు ఏమైనా కొనుక్కోండి, లోన్ తీసుకోరి, దాన్ని వాడుకోండి, చేసుకోండి, ఇచ్చిండా? అది ఇవ్వలేదు. మళ్ళీ ఇంకెవరు ఇస్తారండి ఓటు?
వెయ్యరంటారా కాంగ్రెస్ పార్టీకి?
పెన్షన్ పెన్షన్ అవును, రెండు వేల రూపాయలు పెన్షన్ ఇస్తుండే.
చూ
ఆయన ఏమన్నాడు? రెండు వేలకు రెండు వేలకు నాలుగు వేలు ఇస్తా అన్నాడు. నాలుగు వేలు ఇస్తుండా? వృద్ధులు ఇస్తారా? ఏడికెళ్ళి ఇస్తాడు? రెవెన్యూ జనరేట్ కానీ ఏడికెళ్ళి ఇస్తాడు తను? నువ్వు రెవెన్యూ జనరేట్ రెవెన్యూ జనరేట్ అవుతుంటేనే నీ పాలన మంచిగా ఉన్నది, నీ జనరేట్ అవుతున్నది, ఆ జనరేట్ నుంచి నుంచి ఇస్తారు. ఇప్పుడు ఇల్లులు ఇస్తారు, ఇందిరమ్మ ఇల్లులు. ఇందిరమ్మ ఇల్లులు ఎవరికి ఇచ్చారు ఇంతవరకు? ఎవరికి ఇచ్చారండి? సిటీలో ఇందిరమ్మ ఇల్లు జాగాలు ఇచ్చి కట్టేంత పొజిషన్ ఉందా? మళ్ళీ కట్టినవి కూడా ఇస్తలేరు ఇంకా.
bjp ఇన్ని సమస్యలు ఉన్నాయి తెలంగాణలో, bjp ఈ సమస్యలపైన ఎంతవరకు కొట్లాడుతుందంటారు? ఎందుకంటే ఎక్కడ చూసినా సైలెంటే ఉంటుంది. రైతు రుణమాఫీ విషయంలో కావచ్చు, భరోసా విషయంలో కావచ్చు, ఇచ్చిన ఆరు గ్యారెంట్ల విషయంలో కావచ్చు, అప్పుడో ఇప్పుడో ఏదో మేమున్నామని ఒక సైగ చేసి పక్కకు జరుగుతుందని చాలా వరకు విమర్శలు వస్తున్నాయి. దీన్ని ఎలా చూస్తారు?
లేదండి, ఇప్పుడు వీళ్ళు ఏది పెట్టినా కూడా దాన్ని అపోజ్ చేసుకుంటూ వస్తున్నామండి మేము. ఇప్పుడు హైదరాబాద్ కూడా పెట్టారు, దాని మీద మా ఈటల రాజేందర్ గారు మొత్తం అన్ని చోట్ల తిరుగుకుంటా దాన్ని అపోజ్ చేసుకుంటా బస్తీలలో ఎక్కడైతే ఎక్స్పెక్ట్ అయిందో అక్కడ నిద్ర కూడా చేయడం జరిగింది. దాన్ని అపోజ్ చేసి దాన్ని మొత్తం సైలెంట్ చేయడం జరిగింది. మూసి కూడా ఆక్రమణ దాంట్లో కూడా దాన్ని ఫైట్ చేయడం జరిగింది. రైతుల కోసం కూడా రైతు దీక్ష కూడా మేము ఇందిరా పార్క్ దగ్గర పెట్టి పెద్ద ఎత్తున మన కిషన్ రెడ్డి నాయకత్వంలో మేము దాన్ని నిరసన చేసినాము.
అంటే అంత బలంగా కొట్లాడుతుందా ప్రజల వైపు bjp?
ఎస్ ఎస్
కేవలం ఏదో ప్రధాన పార్టీగా తెలంగాణలో ఉంది కాబట్టి అప్పుడప్పుడు సైగ చేయాలన్నట్టే ఉందా?
లేదు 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 హండ్రెడ్ పర్సెంట్ కొట్లాడుతున్నాం మేము. నెక్స్ట్ కూడా మాకు మొత్తం ప్రజలకు కూడా మొత్తం bjp అయితే అవుతుందని చెప్పి నమ్మకం కుదిరింది. డెఫినెట్లీ బీజేపీకే ప్రభుత్వం వస్తుంది.
bjp బలంగా హిందూవాదాన్ని ముందుకు తీసుకెళ్తుంది. హిందుత్వవాదంతో గొడవలు చెలరేగే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయి తెలంగాణ?
ఏం లేదండి, ఇప్పుడు ఢిల్లీలో కూడా మ్యాక్సిమం ముస్లిమ్సే మొత్తం బీజేపీకి వేసారు ఓటు. అంత నమ్మకం పోయింది మొత్తము. ఇండియాలో మొత్తంలో ఏదైతే ఫాల్స్ ఎడ్యుకేషన్ అనేది పోయింది. మంచి ప్రభుత్వం అనేది నరేంద్ర మోడీ ప్రభుత్వము, bjp ప్రభుత్వం అయితేనే దేశానికి మేలు అని చెప్పేసి హిందూస్ అయినా కానీ మన ముస్లిమ్స్ అయినా కానీ డిసైడ్ అయిపోయారు ఇప్పుడు.
అంటే తెలంగాణలో చాలా వరకు ఒకవైపు ముస్లిమ్స్ కావచ్చు, ఎస్సీ వర్గాలు బీజేపీని నమ్మే అవకాశమే లేదంటున్నారు అని ఒక థాట్ ప్రాసెస్ కొనసాగుతుంది. దీన్ని ఎలా చూస్తారు?
అలా ఎలా ఉంటుందండి? అట్లా అలా ఉంటే మీకు మాకు ఎనిమిది సీట్లు ఎట్లా వస్తాయండి? మాకు ఎంపీ సీట్లు ఎంపీ సీట్లు వచ్చినాయంటే మల్కాజ్గిరి అయినా కానీ అన్నీ వచ్చినాయి, సికింద్రాబాద్ అయినా కానీ ఇక్కడ అంతా కూడా ముస్లిమ్స్ ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు కదా. ఏది ఇప్పుడు మన ఆదిలాబాదు అన్నీ కూడా అంటే అట్లా అట్లాంటి ఏం సిచ్యువేషన్ ఏం లేదండి. Results are there no. Eight M Ps eight M Ps అంటే మొత్తం నీకు ఆల్మోస్ట్ తెలంగాణ మొత్తం కవర్ అయింది.
దాదాపు కేంద్రంలో పదేళ్ళు ఉన్న పార్టీ ఎనిమిది సీట్లకు ఎందుకు పరిమితమైందంటారు?
దానికన్నా ముందు నాలుగు ఉండే కదండి, నాలుగు నుంచి ఎనిమిది అయింది.
పదేళ్ళలో
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నీకు ఇప్పుడు ఎప్పుడు ఎన్ని మూమెంట్ ఎందుకు ఎందుకు అయిందంటే ఇక్కడ అక్కడ ఇప్పుడు కాంగ్రెస్కి ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి, కాంగ్రెస్ ఉంది కాబట్టి, రూలింగ్ పార్టీ ఉంది కాబట్టి వాళ్ళు కూడా పోయి వాళ్ళు తెచ్చుకునగలుగుతారు.
రాష్ట్రంలో అధికారానికి వచ్చే ప్రయత్నం చేస్తుందా bjp?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు నెక్స్ట్ ఏది ఏ మూమెంట్ అయినా కానీ bjp అధికారంలోకి వస్తుందండి.
దీన్ని ఏ విధంగా వస్తుంది? ఎందుకంటే రాష్ట్ర నాయకులకు ఒక సమయం సమన్వయం లేదు, ఎవరికి వారే ఎవరికి తోచిన తీరు వాళ్ళు వెళ్ళిపోతుందని ఒక అపో అపవాదం ఉంది. అది ఎట్లా చూస్తారు?
ఇప్పుడు ఇది నేషనల్ పార్టీ అండి. ఇది నేషనల్ పార్టీ అన్నప్పుడు మొత్తము ఒక నేషనల్ లెవెల్లో దీన్ని రీల్ చేస్తారు. ఒక లీడర్తో అయ్యేది కాదు ఇది. మొత్తం ఒక కూటమితోని వర్క్ చేసుకొని మేము వర్క్ చేస్తాం. కాబట్టి దీనికి లీడర్స్ ఎంతమంది ఉన్నా కూడా ఒక లీడ్ చేసే అవసరం లేదండి.
రేవంత్ రెడ్డిని డైరెక్షన్ చేసేది bjp అంటున్నారు, దీన్ని ఎలా చూస్తారు?
ఇది ఫాల్స్ అండి, అది ఫాల్స్.
కాదంట.
ఎక్కడ కాంగ్రెస్ ఎక్కడ bjp కలుస్తుందండి, అసలు సవాలే లేదు అది. అది రాంగ్ ఫాల్స్.
ఈరోజు ఈరోజు రేవంత్ రెడ్డి అటు నరేంద్ర మోదీ గారిని కూడా కలిసారు కదా, ఎట్లా చూస్తారు?
అవును, ఈరోజు కలుస్తున్నాడు అండి, as a oath of C M, chief మినిస్టర్గా కలుస్తున్నాడు పీఎంని, ప్రైమ్ మినిస్టర్ని, అంతే.
అంటే చాలా వరకు విమర్శిస్తుంది ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన రేవంత్ రెడ్డి బీజేపీతోనే అంటగా అవుతుంది అంటున్నారు.
అలా అంటే కాంగ్రెస్ అధిష్టానం ఊకని కూర్చుంటుందండి? అలా ఉంటే అంటే అధిష్టానం ఊకని ఉంటుందా? కింద లేరా భట్టి విక్రమార్క వాళ్ళంతా లేరా? చెప్పు, ఆయన ఒక్కడిదేనా మొత్తం కాంగ్రెస్
కాంగ్రెస్లో సీఎంని మార్చే సాంప్రదాయం ముందటి నుంచే ఉంది, ఇది మళ్ళీ మారే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ నాలుగేళ్లలో.
ఉంది కదా, ముందు నుంచే ఉంది. మారచ్చు,
మారచ్చా? మార్చే అవకాశాలు ఉన్నాయా?
మారుస్తారండి, మారుస్తారు, ఖచ్చితంగా మారుస్తారు.
ఖచ్చితంగా. రైట్, ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ నుంచి ముందు నుంచే వస్తున్న సాంప్రదాయం, సీఎంలను మార్చే సాంప్రదాయం ఉంది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి కూడా మారే అవకాశాలు ఉంది. సంవత్సర కాలంలో ఎటువంటి అభివృద్ధి చెందలేదని చెప్పేసి అటు bjp నేత చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ కిరణ్తో పవన్, Mirror TV, హైదరాబాద్.